Vishwambhara Tollywood star actor Chiranjeevi Chiranjeevi compound నుంచి వస్తోన్న socio fantasy project Vishwambhara. Vishwambhara Bimbisara fame Vashistha Mallidi దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో Trisha ఫీమేల్ లీడ్ రోల్లో నటిస్తుండగా, అమిగోస్ ఫేమ్ ఆషికా రంగనాథ్, రమ్య పసుపులేటి, సురభి, ఈషా చావ్లా, ఆశ్రిత వేముగంటి నండూరి ఇతర కీలక పాత్రల్లో నటిస్తున్నారు. కాగా ఇటీవలే ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రమ రామను విడుదల చేశారని తెలిసిందే. ఈ పాటకు మ్యూజిక్ లవర్స్ నుంచి మంచి స్పందన వస్తోంది. ఈ పాట యూట్యూబ్లో నంబర్ ఒకటి ప్లేస్లో ట్రెండింగ్ అవుతోంది. సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి రాసిన ఈ పాటను MM Keeravani కంపోజ్ చేయగా, Shankar Mahadevan, ఐరా ఉడుపి, లిప్సికా భాష్యం పాడారు. రమ రామ సాంగ్ విశ్వంభరకు స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదని తాజా వార్త చెప్పకనే చెబుతోంది. ఈ మూవీని UV Creations బ్యానర్ పై వంశీ, ప్రమోద్ విక్రమ్ తెరకెక్కిస్తుండగా, ఇప్పటికే రిలీజ్ చేసిన Vishwambhara title look, concept video మిలియన్ల సంఖ్యలో వ్యూస్ రాబడుతూ సినిమాపై సూపర్ హైప్ క్రియేట్ చేస్తున్నాయి. ఈ చిత్రాన్ని మే తొమ్మిదిన విడుదల చేయనుండగా, మేకర్స్ నుంచి స్పష్టత రావాల్సి ఉంది. Here is the lyric sheet of the beautiful song in the praise of Lord Rama Villu Mariyu Banam soulfully penned by Saraswati Putra at Ramjorites చిన్న చిన్న మెరుపులు హ్యాష్ గుర్తు Vishwambhara first single hashtag Rama Rama trending number ఒకటి ఆన్ యూట్యూబ్ మండుతున్న హృదయం ప్లే చేయి button H T T P S T dot co slash F L C F U మూడు X T. Music by the legendary at M M Keeravani ప్రార్థనా స్థలం lyrics by pic dot twitter dot com slash dot తొమ్మిది Deweys B A Raju's team at Baraju superhit April పదిహేను రెండు వేల ఇరవై ఐదు రమ రామ సాంగ్.